అండి నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏదైతే శారీ వేసుకున్నానో సేమ్ శారీలోనే కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసి మీరు తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న రావచ్చు. ఒక్కో వాట్సాప్ మెసేజ్ చేశారంటే మేము లొకేషన్ షేర్ చేస్తాము. కాల్స్ అయితే లిఫ్ట్ చేయండి, only on WhatsApp messages. WhatsApp message చేయండి, లొకేషన్ షేర్ చేస్తామన్నమాట. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి evening eight. And messages timings తెలుసు కదా, morning eleven to evening seven అనమాట. Sundays and festivals no messages, no calls. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ ఫస్ట్ అయితే తెలుసు కదా, జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీ దగ్గరికి వెళ్ళచ్చు. కానీ జ్యువెలరీ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ గిఫ్ట్ అయితే ఇస్తాను. రీసెంట్గా నేను శారీ సేల్ చేశాను. ఆ శారీస్ తీసుకున్న ప్రతి ఒక్కరికి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాను కదా. చాలా వరకు అడిగారు, అదేంటి శారీస్కి ఇచ్చారు జ్యువెలరీకి ఇవ్వరా అని చెప్పి. సో అందుకని ఈరోజు జ్యువెలరీ ఎవరైతే తీసుకుంటున్నారో ఓన్లీ జ్యువెలరీకి మాత్రమే స్పెషల్ గిఫ్ట్ వస్తుంది. దీంతో పాటు సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పాలి. మొన్న నేను పంపించిన ఇయర్ రింగ్స్ పంపించాను మొన్న నేను అందరికీ కూడాను. చాలా చాలా బాగా నచ్చాయంట. ఫీడ్బ్యాక్ చాలా వరకు ఇచ్చారు. ఓపెనింగ్ వీడియోస్ పెట్టారు. ఫుల్ బిజీ అండి, ఓపెనింగ్ వీడియోస్ ఫీడ్బ్యాక్స్ అప్లోడ్ చేసే టైం కూడా లేకుండా ఉండే. Thank you so much for your support అండి, thank you so much. First వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను, చూడొచ్చు. జ్యువెలరీ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇస్తాను. నెక్ పీస్ చూడొచ్చు ఎంత బాగుందో, లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. అసలు ఎంత డీటెయిలింగ్గా ఉందంటే ఇక్కడ చూడొచ్చు, అమ్మవారి హ్యాండ్స్తో సహా ఎంత డీటెయిలింగ్ ఉంది, ఫేస్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి ఇలాంటి నెక్ పీస్ పెట్టుకొని కూర్చుంటే ఎంత బాగుంటుందో కదా. ఎమరాల్ అండ్ రూబీతో సైడ్ పీకాక్స్ వచ్చేసి మొత్తం ఇక్కడ లోటస్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పోల్స్ అనమాట. ఇక్కడ రూబీ ఇచ్చేస్తున్నారనమాట. ఇక్కడంతా కూడా మొత్తం అమ్మవార్లండి, అష్టలక్ష్మీదేవి లాగా అచ్చంగా ఎంత బాగున్నాయో, చాలా ఎలిగెంట్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది మనకి మొత్తం. ఏంటంటే ఇది బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇట్లా లోపలికి ఉంటుంది మొత్తం కూడా. ఇది ఎంబోజ్ అవుతూ పైకి అలా ఎంబోజ్ అవుతూ పైకి కనిపిస్తాయి అమ్మవారంతా కూడా. చాలా బాగుంది, రియల్గా చూస్తే అస్సలు మొదలము, అంత బాగుంది. ఎలిగెంట్ లుక్ అండి, చాలా హైలైట్. దీనికి తగ్గట్లుగానే బ్యాక్ సైడ్ ఇలా మంచిగా చైన్ ఇచ్చేసి హుక్ కూడా మనకి ఏంటంటే గోల్డ్లో ఎలా ఉంటుంది మనకి సేమ్ అలానే ఇచ్చేస్తున్నారు. ఇలా వస్తుంది. పాలిష్ వచ్చేసి గోల్డ్ పాలిష్, మైక్రో ప్లేటెడ్ అండి. కలర్ వెళ్తుంది అలాంటి టెన్షన్ కూడా లేదు. చాలా ఎలిగెంట్ ఉందన్నమాట. ఎవరు తీసుకున్నా ఈ నెక్ పీస్ వాళ్ళకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర. ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ రోజు వీడియోలో నేను చూపించేవన్నీ కూడా sari with contrast border, contrast blouse చూపిస్తున్నాను. కాంట్రాస్ట్లో సెల్ఫ్ కాకుండా చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, ఎక్సలెంట్ అండి. ఇది వచ్చేసి brinjal colour sari, dark brinjal అంటాం కదా ఆ కలర్ అన్నమాట. కొంచెం లైట్ బ్లూ అండ్ బ్రింజాల్ మిక్స్లో ఉంటుంది శారీ వచ్చేసి. దీనికి మంచిగా పెసర గ్రీన్ అంటాం కదా, పెసరపొట్టు గ్రీన్, ప్యారెట్ గ్రీన్లో కూడా పెసర్ గ్రీన్, ఆ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇలా జెర్రీ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం లీఫ్ డిజైన్ అనమాట. ఇదంతా వీవింగ్. శారీ అయితే rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు, చాలా బాగుంది. అండ్ పై వైపు కూడా లైన్స్ అలా రాకుండా మొత్తం లీఫ్ డిజైన్, ఆకులు ఆకులుగా ఎంత బాగా నేర్చారో కదా, చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ కాకుండా ఇలా కాంట్రాస్ట్ ఇచ్చున్నారు. పెసర్ కలర్ అని చెప్పాను కదా, ఇప్పుడు అర్థమవుతుంది కదా చాలా క్లియర్గా, ఇది పెసర కలర్ అని చెప్పి పెసరపొట్టు కలర్ అంటాం కదా, ఈ కలర్ అన్నమాట. ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది శారీ. శారీలో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ అంతా కూడా ఇలా సెల్ఫ్ డిజైన్లో వస్తుంది. మళ్ళీ కొంచెం డార్క్ కలర్ అంటే డార్క్ పాచి గ్రీన్ కలర్లో మనకి సెల్ఫ్ డిజైన్ అనేది ఇచ్చున్నారు. అండ్ బార్డర్ అయితే వేరే లెవెల్ అండి, ఎక్సలెంట్ బార్డర్స్ అనమాట. జెరీ వీవింగ్ బార్డర్. నేనేంటంటే బార్డర్ స్పెసిఫిక్గా గమనించి తీసుకొస్తున్నాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ కానీ బార్డర్ కానీ అంతా కూడా. అండ్ శారీ కూడా మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఫస్ట్ బ్యాక్ సైడ్ శారీ ఇలా ఉంటుంది అనమాట. బ్లూ బ్రింజాల్ మిక్స్లో ఉంటుంది శారీ వచ్చేసి. వంకాయ కలరు బ్లూ కలర్ ఉంటుంది కదా, దాంట్లో మిక్స్లో ఉంది శారీ అయితే. ఇలా మంచిగా ఫ్లోరల్స్ తోటి ఫుల్ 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 కలర్ఫుల్గా చాలా బాగుందండి. మంచి ఫ్లోరల్స్ తోటి కలర్ఫుల్గా ఉందన్నమాట. మంచి కలర్ఫుల్గా లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. శారీస్కి చాలా బాగుంటుంది, at the same time long frocks కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ బార్డర్ కానీ అండ్ డిజైన్ చూడండి, మొత్తం ఫ్లోరల్స్ తోటి ఎంత బాగా వచ్చిందో. కొంచెం షేడెడ్ లాగా కొంచెం ఫ్లవర్స్, ఈ ఫ్లవర్ చూడండి ఇప్పుడు ఎంత బాగుంది, ఇక్కడ ఈ ఫ్లవర్ కానీ అండ్ ఈ ఫ్లవర్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో, చాలా హైలైట్ ఉందండి శారీ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా. అండ్ పళ్ళు పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇలా ఇచ్చేస్తున్నారు, మంచిగా ఇలా డిజైన్ వస్తూ పళ్ళు అంతా లైన్స్ లైన్స్గా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ ట్రై చేయాలి అనుకునే వాళ్ళైతే దీంతో ట్రై చేయండి, చాలా హైలైట్ అవుతుంది. అండ్ దీంతో పాటుగా మళ్ళీ శారీ పన్నా కూడా నేను చూపిస్తాను. నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, నా హైట్కి అయితే ఇక్కడికి వస్తుంది శారీ పన్నా వచ్చేసి. సో దీన్ని క్యాలిక్యులేట్ చేసేసుకొని మీరు తీసుకోవచ్చు అనమాట. శారీ అయితే మంచిగా ఫ్లోరల్స్ తోటి ఇలా చాలా హైలైట్ అవుతుంది, చాలా చాలా బాగుంది. ఎలిగెంట్ లుక్ అండి శారీ వచ్చేసి, మంచి డిజైనర్ కలెక్షన్ అని చెప్పాలి. మూడు కలర్స్ ఈరోజు చూపించే మూడు కలర్స్ కూడా సూపర్ హైలైట్ అండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, సేమ్ యాజ్ it is ఇప్పుడు పర్పుల్ ఏదైతే చూపించానో సేమ్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్. బార్డర్ చూడండి ఎంత బాగుందో, సేమ్ అలానే లీవ్స్ వస్తాయి. మంచి ఎల్లో కలర్, వీడియోలో కొంచెం లైట్ వస్తుంది కానీ మంచి ఎల్లో కలర్, అమ్మవారికి అలంకరణ కానీ వాటికైతే చాలా బాగుంటుంది. ఎల్లో కదా, శుభప్రదంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. మంచి హైలైట్గా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ అంతా కూడా. శారీ అంతా మనకి ఏంటంటే ఇలా ఫ్లోరల్స్తో వచ్చేస్తుంది.
చాలా హైలైట్ అండి. ఫ్లోరల్స్ తోటి మంచిగా ఉంది కదా. లాంగ్ ఫ్రాక్స్కి అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. చాలా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ ఈ బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ నిన్న నేను రెడ్ కలర్ శారీస్ పోస్ట్ పెట్టాను కదా, స్టాక్ అయితే అవుట్ అండి. ఎవరికి ఇంకా ఫ్రీ బుకింగ్స్ కూడా తీసుకోనని ఆల్రెడీ చెప్పాను. ఫ్రీ బుకింగ్స్ కూడా తీసుకోవట్లేదు, స్టాక్ అయిపోయింది. ఇంకా రావడానికి ఒక టెన్ డేస్ పడుతుంది. ఈ స్టాక్ రాగానే నేను మళ్ళీ ఇంకొక వీడియో అప్లోడ్ చేసి పెడతాను. నిన్ననే వీడియో ఆల్రెడీ షూట్ చేసి పెట్టాను కూడా, స్టాక్ వచ్చాక పెట్టచ్చు అని చెప్పి. సో స్టాక్ వన్స్ ఎప్పుడైతే మాకు వస్తుందో అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను, అప్పుడు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రీ బుకింగ్స్ ఏంటంటే లేట్ అవుతున్నాయి అని చెప్పి తీసుకోవట్లేదని చెప్పాను కదా. సూరత్లో ఏంటంటే వర్షాల వల్ల మనకి శారీ స్టాక్ అనేది చేసి పంపించడం లేట్ అవుతుంది. మనకి రీచ్ అయ్యేసరికి లేట్ అవడంతో మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఫ్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదండి. అండ్ ఇంతవరకు వస్తుంది మనకి శారీ పన్నా వచ్చేసి, దాన్ని క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. ఇంతవరకు కాదు, కొంచెం కింద ఇంతవరకు వస్తుంది శారీ పన్నా. సో దీని వైజ్ క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు అండి. శారీ శారీ మొత్తం కూడా చూడొచ్చు. మంచి కాఫీ కలర్, చాక్లెట్ కలర్ అంటాము కదా, అలా మంచి కాఫీ కలర్ అండి. ఇలా మంచిగా పెద్ద పెద్ద ఫ్లోరల్స్ తోటి ఎక్సలెంట్ ఉంది, ఎలిగెంట్ లుక్ అనమాట. వేరే లెవెల్ ఉందన్నమాట శారీ అయితే. సూపర్ హైలైట్ అండి. శారీ వచ్చేసి మనకి మొత్తం ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళు కూడా సేమ్ యాజ్ it is కాంబినేషన్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా మంచిగా సెల్ఫ్ ఫ్లోరల్స్తో వచ్చేసింది. చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇలా మొత్తం కూడా మంచి yellow colour, mango yellow, mustard yellow అంటాం కదా అలాగా. దీనికి ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్ అండి. బ్యాక్ సైడ్ శారీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. శారీకి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. శారీస్ అన్ని కూడా ఇవాళ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్తో వచ్చేసింది. బార్డర్ అయితే దీనికి వేరే లెవెల్, రియల్గా చూస్తే చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా mango mustard yellow colour colour వచ్చేసి. అండ్ ఫ్లవర్స్ కూడా చూడొచ్చు, ఎంత ప్రిటీ ఉందో కదా, చాలా బాగుంది. అండ్ నేను చూపించేది ఇప్పుడు సింగిల్ లేయర్లో అండి. లేయర్ కూడా అర్థమవుతుంది కదా ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది అని. ఇలా వస్తుంది, చాలా హైలైట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ శారీ అన్నమాట. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కొంచెం ఎక్కువ పడుతుంది. బార్డర్ చూడొచ్చు, పెద్దదిగా ఇలా ఇచ్చున్నారు. అండ్ దీని బార్డర్ వచ్చేసి చిన్నది, ఈ బార్డర్ చిన్న బార్డర్ అన్నమాట. ఇట్లా చూస్తే దీనికి డబల్ బార్డర్ వచ్చేసింది. బార్డర్ ఎక్కువ రావడంతో మనకి ప్రైస్ అయితే ఇది ఎక్స్ట్రా అవుతుంది. చూడండి ఎంత బాగుంది, చాలా క్లాసీ ఉంది కదా ఈ బార్డర్ అండి. వేరే లెవెల్ ఉంది బార్డర్ అయితే, చాలా బాగుంది. ఇవన్నీ కూడా నేను ఫ్రీ బుకింగ్స్ అయితే అస్సలు తీసుకోవట్లేదు. మన దగ్గర ఎంత స్టాక్ ఉందో అంత మాత్రమే తీసుకుంటున్నాను. వన్ స్టాక్ అయిపోయిందంటే ఇప్పుడు ఎలాగ రెడ్ శారీ స్టాక్ అయిపోయింది నేను అటు వీడియోలో అని చెప్తున్నాను, సేమ్ అంతే స్టాక్ అయిపోతే స్టాక్ అవుట్ అని చెప్తాము. వన్స్ ఎప్పుడైతే మళ్ళీ రీస్టాక్ అవుతుందో అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను కావాలి అంటే. ఫ్రీ బుకింగ్స్ అయితే తీసుకోవట్లేదు. శారీ అయితే మనకి ఇలా వస్తుంది, చాలా చాలా ఎలిగెంట్ లుక్ అండి. ఎంత బాగుందో అండి, సూపర్ ప్రిటీ ఉంది. అండ్ ఇదంతా కూడా లైట్ పెసరపట్టు కలరు, చాలా హైలైట్. ఇవన్నీ కూడా ముగ్ధా సిల్కే నేను చూపించిన ప్రతి శారీ కూడా. కాకపోతే బోర్డర్ రావడం వల్ల, ఇక్కడ ఈ బోర్డర్ వల్ల మనకి ఏంటంటే ఇది సిక్స్ నైంటీ నైన్ అయింది. ఇక్కడంతా శారీ డీటెయిలింగ్ కానీ చాలా బాగుంది. అండ్ ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. నేనైతే యాక్చువల్గా డిజైన్ చేసుకొని చూపిద్దాం అనుకున్నాను, ఇంకా అసలు కుదరలేదు. మూడు శారీస్కి బ్లౌజెస్ అంటే ఎక్కడ అని చెప్పి. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో మంచిగా పింక్ కలర్ ఇచ్చున్నారు. అండ్ ఇక్కడ చూడొచ్చు, చిన్నదిగా సెల్ఫ్ డిజైన్ ఇచ్చేస్తున్నారు, చిన్నదిగా సెల్ఫ్ డిజైన్ ఇచ్చేస్తున్నారు అనమాట. రియల్గా అయితే వేరే లెవెల్ అండి శారీ అయితే, చాలా బాగుంది. అండ్ ముందుగా బ్యాక్ సైడ్ చూపిస్తాను శారీది. ఇలా వస్తుంది శారీ మొత్తం back side. And rough and and rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. శారీ బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది అనమాట. శారీ పళ్ళు, శారీ పళ్ళు కూడా చూడొచ్చు, మంచిగా ఉంది, చాలా బాగుంది. అండ్ దీంట్లో మెయిన్ థింగ్ అండి బోర్డర్. అండ్ నేను వేసుకుంటే లుక్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని. ఫ్రిల్స్ కూడా చూపిస్తాను. One and two three four five six seven seven frills వస్తున్నాయి నాకైతే. సో శారీ అయితే చిన్నది కాదు, చాలా బాగుంది అనమాట శారీ. అండ్ ఓవరాల్గా శారీ వైజ్ చూడొచ్చండి, బా ఒక రేంజ్లో ఉంది కదా శారీ అయితే, చాలా హైలైట్ అండి. మంచిగా ఈ కలర్ కాంబినేషన్ కానీ, మధ్యలో ఆ డాట్ డిజైన్ అంతా బాందిని ఇలా రావడం కానీ, ఈ బార్డర్ ఇలా రావడం కానీ అన్నీ కూడా అండి ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి. చాలా చాలా బాగుంది. అండ్ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో, పక్కా అంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. సో ఈ రోజు శారీస్లో ఏది కావాలి అన్నా, ఎలా కావాలి, సో ఈ రోజు శారీస్లో ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా మన షాప్కి వచ్చి తీసుకోవాలి అన్నా తీసుకోవచ్చండి. Thank you.